పేద విద్యార్థులు గొప్ప చదువులు చదువుకోకపోతే ఆ కుటుంబాలు పేదరికం నుంచి ఎప్పుడూ బయటపడలేవు అని రాజశేఖర్ రెడ్డి గారు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తే, చంద్రబాబు గారు మేము అంతా ఇవ్వము, మేము కొంచెమే ఇస్తాము, మేము ఇంతే ఇస్తాము అని చెప్పి ఆఖరికి అది కూడా ఇవ్వకపోతే వాళ్ళ తల్లిదండ్రులు అప్పుల పాలైపోతున్నారని ఎంతమంది విద్యార్థులు ఈరోజు చదువులు మానేశారు. చంద్రబాబు గారు స్వయంగా తన చేత్తో ఆ విద్యార్థుల భవిష్యత్తును కూనీ చేసినట్టు కాదా? పేదవాడు కూడా గొప్పవాడిలాగా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోగలగాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెడితే, చంద్రబాబు గారు ఆ ఆరోగ్యశ్రీ లిస్టులో నుంచి ఎన్నో కార్పొరేట్ ఆసుపత్రులను తొలగించేసి పేదవాడు మళ్ళీ గవర్నమెంట్ ఆసుపత్రికి మాత్రమే వెళ్ళాలి అని శాసించలేదా? ఇది అమానుషం కాదా? చంద్రబాబు గారికో ఆయన కుటుంబానికో ఏదైనా జబ్బులు వస్తే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారా? కార్పొరేట్ ఆసుపత్రికే వెళ్తారు కదా. కానీ పేదవాడు మాత్రం గవర్నమెంట్ ఆసుపత్రికి మాత్రమే వెళ్ళాలని శాసించారు. ఇది దుర్మార్గం కాదా? మంచి వైద్యం అందక వాళ్ళు చనిపోతే ఆ పాపం చంద్రబాబు గారిది కాదా?